బోగస్ సంఘాల గుట్టురట్టుకు ప్రభుత్వం పట్టు. సో డ్వాక్రాలో సభ్యులకు తెలియకుండానే కొత్త గ్రూపులు ఏర్పాటు. భారీగా రుణాలు తీసుకొని కాజేసినట్లు ప్రాథమిక నిర్ధారణ. రాష్ట్ర వ్యాప్తంగా లెక్క తేలాలని సీఎం ఆదేశం. డ్వాక్రా సంఘాలకు గత వైకాపా పాలకులు అందించిన బోగస్ మరకను తొలగించి అంటే తొలగింపజేసేందుకు కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. గత ఐదేళ్లలో జగన్ బోగస్ సంఘాలు సృష్టించి రుణాలు తీసుకుని వాటిని కాజేసిన వారిపై చర్యలు తీసుకోవాలని సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బోగస్ పేర్లతో డ్వాక్రా సంఘాలు సృష్టించారు. వాటితో బ్యాంక్ లింకేజ్ రుణాల్లో కోట్ల అవినీతికి పాల్పడ్డారు. గతంలో అనకాపల్లి, ఒంగోలు, కాకినాడ మండలాల్లో మనకి బోగస్ సంఘాలు ఏర్పాటు చేసి వైకాపా నాయకులు అయితే వారిని అయితే కాజేశారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే ఏడు కోట్ల రుణాలు అయితే తీసుకొని కాజేశారు. దీనిపైన అప్పటి వైకాపా ప్రభుత్వం నామమాత్రంగానే స్పందించింది. ఈ ఘటనపై లోతుగా విచారణ చేపట్టాలని తెదేపా అయితే నిర్ణయించిందనమాట. అయితే మొత్తంగా మనం చూసుకున్నట్లయితే వేరు వేరు ప్రాంతాల వారి వారితో సంఘాలు అయితే సృష్టించడం అయితే జరిగింది. సృష్టించి డబ్బులు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ముఖ్యంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ విధంగా వారికి చెడ్డ పేరు తీసుకొస్తూ వారి సంస్థలన్నీ కూడా కిందకి అప్పులు చెల్లించుకోకుండా కిందకి గ్రేడ్లు పడిపోయే పరిస్థితిగా అయితే తీసుకొచ్చిందనమాట. ఇప్పుడు ఈ డ్వాక్రా గ్రూపులో ఏ వాస్తవం ఏ వాస్తవం కాదనేది అయితే మొత్తం అంతా కూడా విచారణ అయితే చేయబోతున్నారు. వాస్తవం అన్నీ ఉన్న తర్వాత విచారణ చేసిన తర్వాత బోగస్ అన్నీ కూడా తొలగించి కొత్తగా ఉన్న సంఘాలకు సంబంధించి రుణ పరిమితులు అయితే పెంచడానికి అవకాశం ఉందని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.